ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 23. భయంకరమైన క్షయవ్యాధితో బాధపడుతున్న శివశంకర్ దీక్షిత్కు ఒక రాత్రి కలలో ఎవరో ముస్లిం మహాత్ముని పటం కనిపించింది. అతడు నమస్కరిస్తుండగా స్వప్నంలోనే ఒక ఫకీరు అతని నొసట విభూది పెట్టి త్వరలో రోగం తగ్గుతుందని చెప్పాడు. మొదట అతడు ఆ స్వప్నాన్ని పట్టించుకోలేదు. కానీ నాటి నుంచి ఏ మందు లేకుండా వ్యాధి తగ్గిపోయింది. ఆ సంగతి విని ఆ ఫకీరు sai అయి ఉండవచ్చునని ఒక మిత్రుడు చెప్పాడు. 4 రోజుల తర్వాత పిల్లలు ఆడుకుంటూ ఒక కాగితం అతని ముందు పడేసి వెళ్ళారు. అందులో sai సమాధి చిత్రము, దానిపైన ఒక sai పటము ఉన్నాయి. తనకు స్వప్నదర్శనమిచ్చింది వారేనని గుర్తించిన అతడు షిరిడీ వెళ్ళాడు. కానీ అక్కడ సమాధి మీద చిత్రపటానికి బదులు పాలరాతి విగ్రహం ఉంది. భక్తులను విచారించగా 1956 వరకు అక్కడ చిత్రపటమే ఉండేదని, ఆ సంవత్సరమే విగ్రహం ప్రతిష్ఠించారని చెప్పి ఆ ఫోటోను చూపించారు. చిత్తూరు జిల్లాలోని ఒక గ్రామంలో 1959లో మొహరం పండగ నాడు ముస్లింలందరూ చేరారు. మౌల్వీ కూడా సిద్ధమయ్యాడు. కానీ పీరు ఎత్తవలసిన భక్తుడు రాలేదు. అప్పుడు అక్కడ ఉన్న కె తిరువెంగళంను పీరు ఎత్తమన్నారు. అతని నడుముకు పీరుకొయ్య కట్టి ఆ గుడ్డతో అతని ముఖం కప్పారు. వెంటనే అతనికి బాహ్యస్మృతి తప్పింది. నాకు ఒక్కసారిగా మెరుపుల కాంతి కనిపించింది. ఎక్కడా చిన్న రాయి గాని గడ్డిపోచగాని లేని బ్రహ్మాండమైన మైదానం అన్ని వైపులా కనిపించింది. చిన్నపిల్లవానిలా ఉన్న నా వైపు చేతులు చాపుతూ దూరంలో ఒక ముసలాయన కనిపించారు. ఇంతలో ఎవరో నన్ను కదిలించడంతో నాకు మెలకువ వచ్చింది. అప్పటినుంచి భక్తి గీతాలు, భగవద్గీత విన్నా, వెంకటేశ్వరుని చూసినా శరీరమంతా వణికి కన్నీరు కారుతుంది. ఒకసారి sai పటం కొన్నాను. ఎందుకో కానీ ఆ మూర్తి నాకెంతో పరిచయంగా ఉన్నది. ఒకరోజు రేడియోలో భక్తి గీతము నామావళి వినేసరికి నాకు బాహ్యస్మృతి తప్పి అలనాడు పీరునెత్తినప్పటి దర్శనమే అయ్యింది. అప్పుడు నాకు దర్శనమిచ్చిన మహనీయుడు సాయిబాబా అని గుర్తించగలిగాను అని వ్రాస్తున్నాడు ఆ ధన్యజీవి. నెల్లూరులో డాక్టర్ రాజగోపాలాచారికి 1938లో ఒకరోజు కలలో ఒక ఫకీరు కనిపించారు. ఆయన మోకాళ్ల వరకు పుండ్లున్నాయి. మరురోజు గోడకున్న పటాల మధ్య ఉన్న బాబా పటం పైన వారి దృష్టి పడింది. అందులో బాబాకు మోకాళ్ల వరకు చెదలు పట్టి ఉన్నాయి. సాయికి వారి పటానికి భేదం లేదని డాక్టర్ గుర్తించాడు. నాటి నుంచి వారింట sai భజన పూజ ప్రారంభించారు. కొంతకాలానికి నెల్లూరులో చక్కని sai మందిరం వెలిసింది. బీబీ దూబే 1957లో ప్రమాదకరమైన ఉదర రోగంతో చాలా కాలం బాధపడ్డాడు. వైద్యులు కూడా ఆశ వదలడంతో శ్రీకృష్ణుని ధ్యానిస్తున్నాడు. నాటి తెల్లవారుజామున కలలో కఫ్ని తలకు గుడ్డ ధరించిన ఒక మహనీయుడు కనిపించారు. వెంటనే అతడు ఆహా, ఈయనే నా గురువు అని కేక పెట్టాడు. ఆ కేకకు అతనికే మెలకువ వచ్చింది. అయినా ఆ సంగతి అతనెవరికీ చెప్పలేదు. సంవత్సరాలు దొర్లిపోతున్నాయి. ఆ మహనీయుడు మరుపు రాలేదు. ఆయన గురించి ఏమైనా తెలుస్తుందేమోనని ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు, పత్రికలు చదువుతుండేవాడు.
అతనికి 1970లో హోషంగాబాద్ బదిలీ అయింది. అతడక్కడ ఒక షాపులో ఆ మహనీయుని పటము చూసి విచారిస్తే ఆయన షిరిడీ సాయిబాబా అని మాత్రమే చెప్పగలిగారు. తరువాత 1972లో ఉద్యోగరీత్యా సిపారియాకు వెళ్ళినప్పుడు అతని మిత్రుడు తన ఇంట్లో సాయిపటం చూపి ఆయన లీలలు వివరించారు. తరువాత అతడు 1973లో షిరిడీ వెళ్ళి అప్పటి నుంచి సాయిని కొలుచుకుంటున్నాడు.